నమస్తే అండి.
నమస్కారం అండి.
వల్లభనేని వంశీని మరీ టూ మచ్ చేస్తున్నారంటారా టీడీపీ వాళ్ళు అన్న, లేదా ఆయనకి సరైనదే జరుగుతుంది అనుకోవాలంటారా?
అలా ఎందుకు అనుకోవాలండి? చేసిన పాపాలని అనుకోవచ్చు కదా. వాస్తవంగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎంతకాలం చాలామంది అధికారంలో ఉంటూ వచ్చారు. కానీ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే చాలా ఘోరాలు, సంస్కార విహీనంగా మాట్లాడుకోవడం, ఒకరినొకరు దూషించుకోవడం, అలాగే దోపిడీలు, దౌర్జన్యం, రౌడీయిజాలు, కబ్జాలు ఎక్కువైపోయాయి. ఈ వల్లభనేని వంశీ గారు కొంత మంచి చేస్తాడు, కొంత చెడు చేస్తాడు. వాస్తవంగా మనకు అందిన సమాచారం ప్రకారం మనం తెలుసుకున్న విషయాల గురించి చెప్తున్నాను. ఒక డెన్లా పెట్టేసి సెటిల్మెంట్లు, అలాగే కబ్జాలు, బెదిరింపులు ఇలాంటివన్నీ చేశారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు <clears throat> అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడానికి భయపడతాడు. ఇప్పుడు అధికారం కోల్పోయాడు కాబట్టి ఇక అతని వల్ల మనకు ప్రమాదం లేదు అని అనుకుని మధ్యస్థంగా ఉన్నటువంటి సామాన్యులు ఈవేళ ఒక్కరొక్కరు వెళ్ళి కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది. నాకు పలానప్పుడు ఇలా అన్యాయం చేశాడండి, పలానా టైంలో నాకు ఇది లాగేసుకున్నారు, ఇది నన్ను కొట్టారు, నన్ను బెదిరించారు, నన్ను చంపుతానంటున్నారు అనేసి ఒక్కరు ఒక్కరు వెళ్ళి కేసు పెడుతున్నారు. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా కానీ కళ్ళు నెత్తికెత్తి ఎక్కి ప్రవర్తించకూడదు. ఈవేళ వాళ్ళ నాన్నగారు సేవా కార్యక్రమంలో ఉన్నారు, వంశీగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు అలా చేసుకుంటూ రావాలి తప్ప <clears throat> విచ్చలవిడితనం పనికిరాదని నేను అంటాను. కాబట్టి వేళ వంశీ గారు అనారోగ్యంతో, టెన్షన్తో అనారోగ్యంగా అయిపోయాడు తప్ప ఆయనకి ఏం ప్రాబ్లం ఏం లేదు. కేసులు ఉంటే మాత్రం టెన్షన్ పడిపోతున్నాడు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయలేదండి. ఎందుకంటే అతను చేసినటువంటి పాపాలే వేళ అతను చుట్టుకుంటున్నాయి.
అంటే ఉద్దేశపూర్వకంగా కేసుల మీద కేసులు పెడుతున్నారని పేర్ని నాని వల్లభనేని వంశీని స్టేషన్లోనే వాంతులు చేస్తున్నాడు, అయినా సరే జాలి లేకుండా ఉంది అంటున్నారు.
అదే స్టేషన్లో వాంతులు చేసుకుంటూ వదిలేయాలా? వదిలేస్తారా? అంటే వాళ్ళు చేసినట్టు పాపాలన్నీ పోతాయా? అదేమో చట్టం ముందు ఏం చెల్లమండి. మనం ఏం చేసినా మనం చేసిన తప్పుకి శిక్ష అనుభవించవలసిందే.
ఓకే అండి.
ఆయన తగులుకున్నాయి.